స్వాగతం, సుస్వాగతం టు bhaavitaram video channel. ఈరోజు ఆరోగ్య దీక్ష శీర్షిక పైన మాట్లాడే మూడో వీడియోలో ఆరోగ్య దీక్ష ఎలా చేయాలి మనం అనే అంశం మీద మనం మాట్లాడబోతున్నాము. బట్ ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు, చాలా చాలా thanks. ఎందుకంటే ఈ ఆరోగ్య శీర్షిక అనే ఆరోగ్య దీక్ష అనే శీర్షికని చాలామంది ఆదరించి మాకు ఒక మంచి ఫీడ్బ్యాక్, మీ అనుభవాలన్నీ చెప్తున్నారు. కొంతమంది పర్సనల్గా, కొంతమంది ఛానల్ పైన కామెంట్ చేస్తున్నారు. సో ఫస్ట్ వీడియోలో మనము ఆరోగ్య దీక్ష ఎందుకు అని మాట్లాడాము. Then second వీడియోలో ఆరోగ్య దీక్ష అంటే ఏమిటి అని మాట్లాడుతున్నాము. ఇప్పుడు ఆరోగ్య దీక్ష ఎలా చేయాలో మాట్లాడుతున్నాం అనమాట. సో let us, ఎందుకు ఇంకా ఆలస్యం, let us jump into our presentation so that మనము మాట్లాడుకుందాం. ఓకే, సో ఆరోగ్య దీక్ష ఎందు ఎలా చేయాలి? ఫస్ట్ కావాల్సింది ఏంటంటే మనము ముందుగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్తాను ఆరోగ్య దీక్ష కోసం, రైట్? ఎందుకు అంటే ఒక ఆరోగ్య దీక్ష కోసమనే కాదు, మనం ఏ పని చేసినా కానీ ఫస్ట్ మనము ఒక గట్టి డెసిషన్కి రావాలి, నిర్ణయానికి తీసుకోవాలి. ఎస్, నేను ఇది చేస్తాను, ఇది సాధిస్తాను అనే నిర్ణయానికి రావాలి మనం, రైట్? మీరు ఏ రంగంలో చూసినా, ఏ ప్రొఫెషన్లో చూసినా, ఎక్కడ చూసినా, ఇండస్ట్రీలో ఎక్కడ చూసినా కానీ కొంతమంది ఎంత ఇబ్బంది ఉన్నా కానీ ముందుకు వెళ్ళిపోతూనే ఉంటారు, సక్సెస్ అయిపోతూ ఉంటారు. అంటే అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ముందుగా నిర్ణయం తీసుకున్నారు, నేను ఇందులో గెలవాలి, లేదు అంటే నేను ఈ రిజల్ట్స్ ఇవి ఈ విజయాన్ని సాధించాలి, లేక దీన్ని ప్రొ దీన్ని తయారు చేయాలి అనేది వాళ్ళు ముందే నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఇంకా ముందుకు వెళ్ళిపోతుంటారు వాళ్ళు. అంతేగాని నాకు స్వీట్ అయితే తినాలండి, నాకు నేను ఆరోగ్యంగా ఉండాలంటే స్వీట్ తినకుండా అంటే ఉండలేనండి, లేక నేను ఉప్పు తినలేనండి, పప్పు తినలేనండి, ఇలా చెప్పరు వాళ్ళు, రైట్? సో అందుకే ఆరోగ్య దీక్షకి మనం సక్సెస్ అవ్వాలి. ఇది జీవితాంతం జరిగే ప్రయాణం కాబట్టి ఇందులో మనం ముందుకు వెళ్ళాలి అంటే ఇది కావాలి. సో ఈ వీడియో ఇంకా మరిన్ని విషయాలకు వెళ్ళే ముందు మనము bhaavitaram యొక్క అంటే ఎవరు, ఫర్ వెల్నెస్ లివింగ్ అంటే ఎవరు అనేది మాట్లాడదాం. bhaavitaram అనేది యూట్యూబ్ ఛానల్ అండి. మా ముఖ్య ఉద్దేశం ధ్యేయం ఏంటంటే ఇంటింట ఆరోగ్యం మరియు సంపద మనం ఎలా హెల్ప్ చేయొచ్చు, లేకుంటే ఎలా వాళ్ళకి తోడ్పడవచ్చు అనే ఉద్దేశంతో, రైట్? ఒక మిలియన్ ప్రజలకి ఆరోగ్యంగా ఉండడానికి సాయం చేయడం అనేది మా ఉద్దేశము. For wellness well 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 for wellness living Facebook web page ద్వారా కూడా సేమ్ ఈ సమాచారాన్ని అందజేస్తుంటాము. అది కూడా ఈ December thirty first twenty twenty seven నాటికి మేము తప్పకుండా ఒక మిలియన్ ప్రజలకి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మరి నిరాకరణ, సో ఆరోగ్యం అది ఆరోగ్య దీక్ష ఎలా చేయాలంటే మనకు దీనికి కావాల్సింది నాలుగు మూల స్తంభాలు ఉన్నాయి. Four pillars of optimal wealth. అంటే ఇంకా the best way, మనం ఇంతకంటే గొప్ప చేయలేమనే ఉద్దేశం తోటి మనం ఈ ఐడియా పెడుతున్నాం. ఇవన్నీ మనం పాటిస్తే కనుక హే I'm the best ఇంకా అని మీరు చెప్పుకోగలుగుతారు, రైట్? సో ఏంటది నాలుగు ఉన్నాయని. ఒకటి ఇనఫ్ రెస్ట్. ఆరో మనం ఆరోగ్యం అంతా ఉండడానికి కావాల్సిన నిద్ర ఆరు నుంచి ఎనిమిది గంటలు కావాలన్నాము. ఈ రోజులలో మనం ఏంటంటే మనకు టైం లేదండి, ఇది లేదండి అని చెప్తున్నాము. చాలా నేను మీ అందరికీ తప్పకుండా ధన్యవాదాలు. ఎందుకంటే ఒక్కొక్కరు ఎంతో ఇబ్బందులు పడి మీ ఫ్యామిలీని మిమ్మల్ని మీరు పోషించుకోవడానికి మీ శాయశక్తిలో పనిచేస్తున్నారు. సో ఒక్కోసారి పడుకోవడం అనేది ఈజీ కాకపోవచ్చు, కొంతమంది నైట్ డ్యూటీ చేయొచ్చు, ఇట్లా రకరకాలుగా ఉంటాయి కదా అది. నెక్స్ట్ వచ్చేసి రోజుకి ముప్పై నలభై నిమిషాల ఎక్సర్సైజ్ చేయమంటున్నాం. అది ప్రతిరోజు చేసినా పర్వ ఇంకా బెటరే, లేదు అంటే అట్లీస్ట్ వారానికి మూడు లేదా ఐదు రోజులు చేయడం చాలా మంచిది, ఉత్తమం. ఆ తర్వాత పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్, మంచి ఆలోచన విధానం అనేది కావాలి. ఇవన్నిటికీ పుట్టింగ్ టుగెదర్ దగ్గరికి రావాలి, పిడికిలు బిగించినట్టుగా ఉండాలి మనం. అంటే గుడ్ న్యూట్రిషన్, మనం తీసుకునే ఆహారం కూడా ఎంతో పాత్ర పోషిస్తాయి అనమాట. ఈ నాలుగు గురించి మనం డీటెయిల్గా మనం మాట్లాడదాం. ఫస్ట్ ఆర్గనైజ్ అండ్ క్యాలెండర్. అంటే మనకు ఒక స్కెడ్యూల్ అనేది ఉండాలి, మనకు ఒక ఒక పథకం అనేది ఉండాలి, ఒక ప్రణాళిక అనేది ఉండాలి, రైట్? అంటే ఈ ప్రణాళిక అనేది ఉందనుకోండి, మన భవిష్యత్తుని మనం నావిగేట్, అంటే మనము ఇప్పుడు డ్రైవ్ చేస్తున్నాము, స్టీరింగ్ ఎలా చేస్తాం, మన రోడ్డు చూసుకుంటూ మలుపులు తిరుగుతుంటూ ట్రాఫిక్ వస్తుంటే ఎలాగైతే మనము మ్యానిపులేట్ చేస్తుంటామో, స్టీరింగ్ తిప్పుకుంటూ మూవ్ అవుతూ పోతుంటామో, కదులుతూ ఉంటామో మన డెస్టినేషన్ వైపు. మనం ఇప్పుడు ఇక్కడ నిద్ర అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అది నిద్ర పోవాలంటే నాకు టైం లేదండి, పని చేయడానికే టైం టైం సరిపోతుంది, ఇంకా నిద్ర నిద్ర అంటే మీరు ఎక్కడ పోతున్నారంటే మనం ఏం చేయాలంటే కొన్ని అంశాలండి మనకు ఈ ఈ రోజు మనం చేయాల్సిన అంశాలు ముఖ్యమైనవన్నీ ఒక ప్రణాళిక పద్ధతి ప్రకారంగా ఒక ప్లాన్ ఉండాలి మనకి, క్యాలెండర్లో పెట్టుకోవాలి. నేనైతే డెఫినెట్గా అన్నీ నా క్యాలెండర్లో ఫోన్లో ఉంటాయండి. ఈ టైం మనం ఈ పని చేయాలి, ఇప్పుడు ఈ వీడియో ఇప్పుడు చేయాలి అనగానే వచ్చేసి వీడియో చేస్తాను, అంతే, ఇంకా ఆలోచించం, రైట్? అలా ఉందనుకోండి ఈజీ అయిపోతుంది. లేకపోతే అరే నాకు ఇప్పుడు కొద్దిగా మనసు బాగాలేదు, లేకుంటే కొద్దిగా అది ఉంది ఇది ఉందని మనం సాకులు చెప్తుంటాము. సో అప్పుడు టైం వేస్ట్ అవుతూ ఉంటుంది మనకి. ఎండ్ ఆఫ్ the day వచ్చేసరికి నేను కూడా ఇవన్నీ ఇలా చేసుకుంటూ రాత్రి పది గంటలకు పదకొండు గంటలకు వచ్చి అరే ఈ ముఖ్యమైన పని వాళ్ళు చేయాలి అనేసి అప్పుడు లేట్గా చదవడము, లేట్గా పడుకోవడము చేసేవాడిని. ఇప్పుడు దాన్ని మెల్లమెల్లగా నేను ముందుకు తీసుకొస్తున్నా. అంటే అఫ్ కోర్స్ నేను పని వదిలేసి తొందరగా పడుకోమని చెప్పట్లేదు, కొంచెం మనము కార్యాచరణని మన ప్రణాళికని బద్ధంగా చేసు ప్రణాళిక బద్ధంగా చేసుకున్నాం అనుకోండి, hey this is one of the best అన్నమాట. మీరు మంచి గిఫ్ట్ మీకోసం ఇస్తారు. ఎందుకంటే ఇవన్నీ మీరు జరగాలంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి, మనం బ్రతికుండాలి, రైట్? అవన్నీ చేయాలి అంటే మరి నిద్ర కావాలి మనకి. నిద్ర లేదంటే ఇప్పుడు మనం సెల్ ఫోన్ ఉంది, ఇరవై నాలుగు గంటలు వాడుకొని దీన్ని నాకు దీన్ని ఛార్జ్ చేయడానికి టైం లేదంటే ఏం చేస్తాం?
పనికిరాదు కదా, ఇది ఫోనే పనికిరాదు కదా, ఇది ఎంత మో- ఎంత విలువైన ఫోన్ అయినా కానివ్వండి, ఎంత పవర్ఫుల్ ఫోన్ అయినా కానివ్వండి, రైట్? సో మనం కూడా అలాగే అయిపోతున్నాం అన్న. కాబట్టి నిద్రను at least six hours, let's say మీరు ఓన్లీ ఫైవ్ అవర్సే పడుకోగలుగుతున్నారు, ఫోర్ అవర్సే పడుకోగలుగుతున్నారు వేరియస్ రీజన్స్ వల్ల. Can you make it? కొంచెం కొంచెం మార్పులు చేసి నాలుగు ఐదు గంటల నుంచి ఐదు గంటల పదిహేను నిమిషాలు పడగలుగుతారా, ఐదు గంటల ముప్పై నిమిషాలు పడగలుగుతారా? మెల్లమెల్లగా ప్రోగ్రెస్ చేస్తూ సిక్స్ అవర్స్, సెవెన్ అవర్స్, ఎనిమిది గంటలైతే ఇంకా అంతకంటే ఉత్తమం లేదు, రైట్? చేయండి. Next active and moving, right? ఈ రోజుల్లో డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే ఎక్కువ కాలం ఎక్కువసేపు కూర్చోవడము ధూమపానంతో సా- ధూమపానం కంటే ఇంకా ప్రమాదకరమైనది అంటున్నారు. అంటే స్మోకింగ్ కంటే ఇంజూరియస్, రైట్? ఇప్పుడు smoking is injurious to health అంటున్నారు కదా, sitting is injurious to health అంటున్నాం ఇప్పుడు మనం, రైట్? కాబట్టి మన మూవింగ్ అంటే ఒక ఎక్సర్సైజ్ చేయడము, కదలడము, రైట్? ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నాను, ఈ ఒక అరగంట కూర్చొని మీటింగ్ చేశాను అనుకోండి, ఆరు ఈ వీడియో చేశాను అనుకోండి, తర్వాత కొద్దిసేపు లేచి నడిచి వాకింగ్ చేసి వస్తుంటాను నేను, రైట్? సపోజ్ మీరు ఇంటికాడ నుంచి పనిచేస్తున్నారు, మీకు అవకాశం ఉండి మీకు మీ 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 ఆఫీసు అవన్నీ సహకరిస్తే అవసరమైతే బ్లూటూత్ పెట్టుకున్నప్పుడు కొద్ది కొద్దిగా నడవండి మీటింగ్ చేసుకుంటూ, లేకుంటే మీటింగ్ చేస్తూ నిలబడి మాట్లాడండి, రైట్? ఆ, ఆ, అలాగే ఇప్పుడు కోవిడ్ టైంలో మనకి కొన్ని స- చిన్న డెస్క్ సైకిల్స్ వచ్చాయి. కా ఇక్కడ డెస్క్ల కింద పెట్టుకొని మనం సైకిల్ దొక్కుతూ కూడా పనిచేయచ్చు, ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఉంటుంది, రైట్? సో షాపింగ్ వెళ్ళామనుకోండి, అవసరమైతే పార్కింగ్ కోసం క- గొడవలు పడడం, ఇబ్బంది పడడం, దగ్గర పెట్టుకోవాలనే కాకుండా కొద్ది దూరంగా ప్రాక్టీ చేయండి, ఒకటి రెండు ఫ్లోర్లు ఉంటే ఎక్కండి, right? So try to do that whatever is possible, మీ వీలైనంత వరకు. అండ్ బెస్ట్ థింగ్ ఏం రికమెండ్ చేస్తానంటే తప్పకుండా ఒక ఇప్పుడు అందరి దగ్గర ఫోన్స్ ఉన్నాయి కదా, ఒక యాప్ ఏదైనా స్టెప్ కౌంటర్ యాప్ చేసుకుని అంటే ఎంత యాక్టివ్ ఉంటున్నారు మీరు అనేది కొద్ది ఐడియా వస్తుంది. సపోజ్ ఈ రో- ప్రస్తుతానికి ఓన్లీ రెండు వేల స్టెప్లే తయారు చే- నడుస్తున్నాం అనుకోండి, can you make it రెండు వేల ఒక వంద? హే ప్రోగ్రెస్, హే అదేం తేడా లేదన్నది. మీరు ఎంత ఒక ఇంచు ఇంచు ఒక ఇంచు మీరు ముందుకు వెళ్ళినా కానీ మీరు ఎంతో ఉపయోగం ఉంటుంది. అండ్ ఇవన్నిటికి మాకు టైం లేదని ఏదైనా మాకు కుంటి సాకు చెప్పొచ్చు, బట్ ఇవన్నీ చేయడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుండి మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ నాణ్యత పెరిగేసి ఒక పది సంవత్సరాలు ఎక్కువ జ- బతికారనుకోండి, ఇదంతా చేయడము ఆ, లాభం అంటారా లేదా? ఆ పది సంవత్సరాలు మీరు ఎంత wealth సంపాదిస్తారో, ఎంత మంచి పేరు సంపాదిస్తారో, మీ కొడుకులు కోడళ్ళు పిల్లలు ఎన్ని మీరు ఎన్ని ఎన్ని ఎక్కువ ఈవెంట్ చూస్తారో చెప్పలేము. సో అవన్నీ మీరు ఆలోచన మొదలు మీరు పెట్టుకున్నారనుకోండి మైండ్లో, అప్పుడు ఈ అడ్వాన్స్ డెసిషన్ మేకింగ్ అంటే ఈరోజు నేను నడు- నడుస్తాను, ఈరోజు వాక్ చేస్తాను, ఈరోజు ఆరోగ్యంగా ఉంటాను, ఈరోజు ఎనఫ్ పడుకుంటాను అనేది మీరు ముందు రావడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ రీఛార్జ్ అంటే పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్నెస్, అంటే anything happens for our goodness, ఏది జరిగినా మనం మంచికే అనేది ఫస్ట్ ఒక నిర్ణయానికి రావాలి మీరు, అది అలవాటు చేసుకోవాలి, రైట్? ఇప్పుడు ఇక్కడ చూడండి ఏం పెట్టానంటే ఎల్లప్పుడూ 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 అంటే మీరు ఎనీ సిచ్యువేషన్లో, ఎలాంటి పరిస్థితుల్లో అయినా కృతజ్ఞతా భావంతో ఉండడం మనం నేర్చుకోవాలి. అది అంత చెప్పినంత సులభం కాదు, బట్ అది చాలా ఇంపార్టెంట్. మీరు ఎంతైతే కృతజ్ఞతా భావంతో ఉంటున్నారో మీరు అన్ని రెట్లు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అది విజయం వైపు కానివ్వండి, సంపద వైపు కానివ్వండి, మీ రిలేషన్స్ కానీ అన్నీ బాగుంటాయి. అండ్ ఈ రోజుల్లో మనం చూసామంటే చాలా వరకు we always think in the past, always మన వెనకాల మన పూర్వం గతాన్ని తవ్వుకుంటున్నాం, రైట్? మీరు ఆల్రెడీ ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీరు ఒక మీ దగ్గర ఒక బంగారు గని ఉంది, మీకు తెలుసు ఇక్కడ తవ్వితే బంగారం వస్తుంది తెలుసు, రైట్? మీరు ఒక పది ఫీట్లో, ఇరవై ఫీట్లో, యాభై ఫీట్లు తవ్వారు, ఏం బంగారం కనపడలేదు. అరే బంగారం ఇక్కడ కనపడతలేదని మళ్ళీ వెళ్ళిపోయి మీరు ఈ మట్టి తీసిన మట్టిని, గోతిలో నుంచి తీసిన మట్టిని అక్కడ తవ్వుకున్నారనుకోండి, ఏమవుతుంది? మీ శ్రమ, మీ టైం అన్నీ వేస్టే కానీ వృధా అయిపోతే కానీ మీకు బంగారం దొరకదు కదా అక్కడ. ఎందుకంటే మీరు ఆల్రెడీ చూసేసి మట్టిరా పనికిరాదు అక్కడ తవ్వేశారు. సేమ్ థింగ్, మన గతాన్ని మనం తవ్వుకోకూడదు. గతాన్ని కనుక ఒకవేళ చూసుకుంటే మంచిని మాత్రమే, హే ఆ రోజు అలా పాస్ అయిపోయాను, ఆ రోజు అలా సంపాదించాను, ఈ రోజు ఒక మంచి మనిషికి సహాయం చేశాను, లేక వాళ్ళు నాకు సహాయం చేశారు అంటే ఎప్పుడు మంచి విషయాలని మీరు మళ్ళీ మళ్ళీ నెమరు వేసుకోవాలి. కానీ గతంలో జరిగినవి బాధాకరమైన విషయాలు, ఇబ్బందికరమైన విషయాలని మళ్ళీ మళ్ళీ తవ్వుకోకూడదు. మీరు అవి తవ్వుకున్నారంటే మీకు మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో అదే పెద్దగా అవుతుంది. నాకు ఆరోగ్యం బాగాలేదు, బాగాలేదు, బాగాలేదు అని మీరు ఎందుకైంది, అలా అయింది, ఇలా అయింది అని ఆలోచిస్తే మీరు దీన్ని బాగుపరచడం ఎప్పుడు ఆలోచిస్తారు? లేదు. సో కాబట్టి ఏది జరిగినా మన మంచికే అనే ఒక మంచి నిర్ణయానికి రావాలి. మీరు వచ్చేస్తే మీరు ముందుకు వెళ్ళడానికి, ముందుకు సాగడానికి చాలా అవకాశం ఉంటుంది. సో పిఎంఈ అంటే ఏంటి? మనం కొంచెం మెడిటేషన్ చేయొచ్చు, కొంచెం ప్రార్థన చేయొచ్చు, అంటే పూజలు చేయొచ్చు, లేదంటే రిలాక్స్ అవ్వచ్చు, లేదంటే మంచి సాంగ్స్ వినొచ్చు, ఒక మంచి బుక్ చదవచ్చు, రైట్? ఇన్ఫ్యాక్ట్ రెండు మూడు రోజుల్లో ఇంకొక వీడియో చేస్తున్నాము. ఈ సంవత్సరం నేనేమేం బుక్స్ చదవబోతున్నా మీ అందరికి షేర్ చేయదలుచుకున్నాను, ఎందుకంటే మీ అందరికి కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో చేస్తున్నాను, right? So positive mental attitudeness recharge అవుతుంది మీకు ఇప్పుడు, రైట్? అలాగే ఇంతకుముందు చెప్పినట్టుగానే ఫోన్ మనం వాడి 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 ఏం చేస్తాము? రీఛార్జ్ చార్జ్ చేయకపోతే పనికిరాదు కదా. So you are recharging yourself. So కృతజ్ఞతా భావంతో ఉండండి. సపోజ్ let's ఈ రోజు నేను నిద్ర లేచాను, thank you God, నా జీవితం ధన్యమైంది, ఈరోజు నేను నిద్ర లేవగలిగాను. ఎందుకంటే ఈరోజు పొద్దున్న ఎంతమంది లేవకుండా పోయారో వాళ్ళు చూడండి. అంటే ఈరోజు నేను లేచాను, నాకు దగ్గు ఉంది, నాకు దమ్ముంది, నాకు చేతనైతే లేదు, ఓపిక లేదు, రైట్? హే, మోస్ట్ ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది, మీరు బతికారు, మీరు నిద్ర లేచారు, మీరు యాక్ట్ మీరు మాట్లాడుతున్నారు, అది మీ కృతజ్ఞతా భావం. అంతేగాని అయ్యో లేచాను, నా కాలు నొప్పి లేస్తుంది, నా చేతనైతే లేదు, వాడికి ఇట్లయింది చేయకండి. Progress is always little bit steps steps recharging positive mental attitude. ఏది జరిగినా మన మంచికే. There is always something to be thankful.
రైట్? సో ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటారు అని, ఆచరిస్తారనే ఉద్దేశంతో let's next nutrition refuelling, right? ఒక మనం బండి కొనుక్కున్నాం, మనం బ్రహ్మాండమైన కారు ఉంది మనకి, లేక ఒక ఏరోప్లేన్ ఉంది, కానీ దానికి కావాల్సిన జెట్ ఫ్యూయల్ లేదు. ఏం పనికి వస్తుంది మనకి? ఏం పనికి రాదు. సేమ్ థింగ్, మీరు వన్ ఆఫ్ the best, ఒక అద్భుతం, భగవంతుడు క్రియేట్ చేసిన ఒక అద్భుతం ఈ స- ఈ ప్రపంచంలో. మీరు, నేను, అందరం, మనం అందరం, మనుషులందరం కానీ, జంతువులు కానీ, నేచర్, పక్షులు, చెట్లు అన్నీ కలిపి ఒక ఒక అద్భుతం. బట్ వాటిని మనం రీఫ్యూయల్, వాటికి కావాల్సిన ఫ్యూయల్, వాటికి కావాల్సిన ఇంధనాన్ని మనం అందించలేకపోతాం అనుకోండి, పనికిరాదు కదా. సో మోస్ట్ ఇంపార్టెంట్, ఒక భయంకరంగా నేను మిమ్మల్ని ప్రార్థించేది, కోరుకునేది అంటే, మీరు ఏది తిన్నా కానీ ఆనందంగా తినండి, ఎంజాయ్ చేయండి. Eat with joy, eat with joy, that is very important. ఎందుకు ఓ టీవీ చూసుకుంటూ, ఓ తినుకుంటా, వాటితో కొట్లాడుకుంటా, వీటితో కొట్లాడుకుంటా, ఇది చేసుకుంటా, అది చేసుకుంటే మీరు ఆలోచించకుండా తినకండి. ఎందుకంటే ఆ తిన్న కాస్త అంత ఒంటైనా పట్టాలంటారు కదా మనకు, రైట్? సో అఫ్ కోర్స్ చాలా ఆనందంగా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా మనకు కావాల్సిన న్యూట్రిషన్, మనకు కావాల్సిన ఇంధనాన్ని మీరు ఇవ్వండి, మీరు ముందుకెళ్తారు. అఫ్ కోర్స్ ఇంకొంచెం మాట్లాడదాం. ఇది ఈ న్యూట్రిషన్ అనేది ఏంటంటే పూర్తి పోషకాహారాన్ని ఇవ్వడానికి అలవాటు చేసుకోండి. కనబడితే ఓన్లీ స్వీట్స్ తినడమో, కనబడితే ఓన్లీ కేక్ తినడమో, కనబడితే ఓన్లీ మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అనడమో, లేకుంటే కూరగాయలు అయితే నేను తినను, ఇలా కాదు. మనకు కావాల్సింది rainbow of food, like multiple colours food తినాలి. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆకులు, అలములు అన్నీ అఫ్ కోర్స్ ఆరోగ్యవంతమైనవి తినాలి, right? So carbs, fats, proteins enough పెట్టాలి. దాంతోపాటు మనకు మైక్రోస్, కొన్ని సూక్ష్మ అంగా కారణమైన పోషకాహారాలకు వైటమిన్ డి అనుకోండి, లూటిన్ ఉంది. మనం అంతా ఇప్పుడు డిజిటల్ వరల్డ్లో ఉన్నాం, ఎప్పుడు సినిమాలు చూస్తున్నాం, స్క్రీన్ చూస్తున్నాం. మన కళ్ళకు ఆరోగ్యంగా ఉండాలంటే లూటిన్ చాలా ఇంపార్టెంట్. మనము ఆ, దొరకలేదనుకోండి, కొన్ని సప్లిమెంట్స్ కూడా, అలాంటివన్నిటి కూడా మీకు మేము కావాలంటే మా దగ్గర రీచ్ అవ్వండి. మా ఛానల్ డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి. మా వెబ్ పేజ్లో, ఫర్ వెల్నెస్ లివింగ్ వెబ్ పేజ్లో మా డీటెయిల్స్ ఉంటాయి, రైట్? మీకు హెల్ప్ చేస్తాం. మీ డబ్బులకి విలువ కలది మేము చూపెడతాము. మీ ప్రాణానికి, మీ ఆరోగ్యానికి అవసరమయ్యేది మేము చూపెడతాము. మీ ఆరోగ్యమే మా ధ్యేయం. ఇంటింట ఆరోగ్యం, ఇంటింట సంపద అనేది మా ధ్యేయం, రైట్? సో మీకు చూపెడతాం, రైట్? ఇవన్నీ ఇంపార్టెంట్ మనకి. సో ఇవన్నీ ఏంటంటే కొంచెం ఆర్గనైజ్గా ప్లాన్ చేసుకుంటే చాలా సింపుల్, రైట్? ఇంకా పూర్తి పోషకాహారం తీసుకోవాలంటే ఏం చేయాలంటే ఈట్ ఫ్రెష్ అంటాను. వీలైనంత వరకు, అవకాశం ఉన్నంత వరకు ఫ్రెష్ తినండి. ఇప్పుడు thank God మేము చాలా we feel very happy and blessed అనుకుంటాం. ఎందుకంటే మేము చిన్నప్పుడు గ్రో అయినప్పుడు ఫోర్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్, అదే ఫిఫ్త్ క్లాస్, సిక్స్త్ క్లాస్ ఉన్నప్పుడు మా నాన్నగారు ఒక మంచి హ్యాబిట్ నేర్పించారు. గార్డెనింగ్ చేసేది. మేము కూరగాయలు, పండ్లన్నీ పండించుకొని ఫ్రెష్గా తినేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు కూడా చేస్తూ తింటున్నాం మేము.
రైట్? అఫ్ కోర్స్ అందరికీ ఆ అవకాశం లేకపోవచ్చు, బట్ వీలైనంత వరకు ఫ్రెష్ తినండి. లోకల్ సూపర్ మార్కెట్లో కాకుండా అవసరమైతే రైతు బజార్లలో ఒక రూపాయి పది పైసలు ఎక్కువైనా మంచిదే, అక్కడికి వెళ్ళి తెచ్చుకొని తినండి. రైతులతో సంబంధాలు ఏర్పరచుకోండి, వాళ్ళకి మంచి మంచి పో ప్రోత్సాహం ఇచ్చారనుకోండి, మీకు ఆరోగ్యం ఉంటుంది, వాళ్ళకు వ్యాపారం ఉంటుంది. అలాగే సీజనల్, వీలైనంత వరకు ఏ సీజన్లో దొరికేది ఆ సీజను, కాలానికి అనుగుణంగా దొరికేవి. అండ్ హోల్ గ్రెయిన్స్ తినండి. రైట్? ఇప్పుడు ఇడ్లీ చేసాం, నాకు వైట్గా తెల్ల తెల్ల మెరవాలి అనద్దు. ఇడ్లీ చేసినప్పుడు పొట్టు పప్పుతో చేసుకోండి, దోశలు చేసినప్పుడు పొట్టు పప్పుతో చేసుకోండి, it's okay. Rice ఉన్నప్పుడు నాకు మెల్ల వైట్గా స్నో లాగా మెరుస్తూ ఉండాలి, తెల్లగా ఉండాలి అనకూడదు. Brown rice is also okay, millets also okay. అంటే మిక్స్డ్, అన్ని రకరకాలు తిన- ఒకటే తింటాను ఒకటే అది తింటాను కాదు, మిక్స్డ్ బ్యాలెన్స్డ్గా మనం తినండి. వీలైనంత వరకు సాధ్యమైనంత వరకు ప్రాసెస్డ్ ఫుడ్ని చాలా మినిమైజ్ చేయండి, ప్యాకేజ్డ్ ఫుడ్ చాలా మినిమైజ్ చేయండి. మీరు ఈరోజు నేను షాప్కి వెళ్ళేసి "ఓ, ఇది కొనుక్కుంటాను, ఇంటి ఐదు నిమిషాల్లో ఇంటికి వచ్చేస్తే వంట అవుతుందని మీరు అనుకుంటున్నారు. మీరు షాపుకి వెళ్ళి నందుకు ఒక అరగంట, మీరు వంట చేసినందుకు ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ఇవన్నీ చేశారు, ఎంజాయ్ చేశారు, చాలా శుచి చాలా రుచికరమైన ఫుడ్ అనుకుంటున్నారు. కానీ దానివల్ల మీకు over a period of time మీరు ఎంత టైము, ఎనర్జీ, మనీ, మీ స్ట్రెస్ ఇవన్నీ ఎన్ని ఇబ్బంది పడుతున్నారో మీకు తెలియదు. అది అవన్నీ మీరు క్యాలిక్యులేట్ చేశారనుకోండి, ఓ మీ చాలా thank you Srinivas ఆరోగ్య దీక్ష గురించి చెప్పినందుకు. ఆరోగ్య దీక్ష తప్ప ఇంకా మేము వేరే పాటించము, ఈ రెస్టారెంట్ పోము, ఆ రెస్టారెంట్ పోము, ఇది కొనము, అది కొనము, అవన్నీ లిమిటెడ్ చేసేస్తారు మీరు. నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అవన్నీ ఎంత భయంకరమైన ఇబ్బందికరమైనవి అందులో దాగున్నాయో మనకు తెలియదు. మీరు స్- ఈరోజు స్ట్రెస్ఫుల్, అందరూ స్ట్రెస్ అవుతున్నారు. ఎందుకు అవుతున్నారు? మనం తినే ఆహారమే. మనం ఎలా తింటున్నాం? సంతోషంగా తింటున్నామా? తింటప్పుడు వీని వాడిని కొట్టుకుంటూ తిట్టుకుంటూ, లేకుంటే ఏదో హారర్ మూవీ చూసుకుంటూ తింటున్నామా? లేకుంటే ఏదో స్పోర్ట్స్, అరే వాడు బాల్ కొట్టలేదు, మన చేతిలో ఏం లేదు కదా. సో ఇలాంటివన్నీ కాకుండా మీరు ఇలాంటి చేస్తూ ఒక మంచి ఆరోగ్యంతో నాణ్యమైన జీవితాన్ని గడపాలనే ఉద్దేశంతో ఈ ప్రపంచమంతా ఇంటింట ఆరోగ్యమైన సంపదతో తులతూగాలనే ఉద్దేశిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాము. అయితే వచ్చే వారం ఆరోగ్య దీక్ష శీర్షిక పైన పిల్లలు, మన పిల్లల్ని కూడా మనం ఎలా పెంచాలి, ఏం చేయాలి అనేది మనం మాట్లాడతాం కొద్దిగా. ఎందుకు అంటే ఈ రోజులో అరే నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్గా వీడికి డయాబెటీస్ వచ్చిందానికి, వీడికి అప్పుడే బ్లడ్ ప్రెషర్ మెడికేషన్ వచ్చిందండి, వీడు ఓవర్ వెయిట్ అయ్యాడండి, వీడు చదువుకుంటలేడండి, ఇలాంటివన్నీ చాలా చెప్తున్నాం కదా. So very simple small small మార్పులు చేయడం వల్ల మీరు మీ పిల్లల్ని మీ నెక్స్ట్ జనరేషన్ ఎలా సం ఎలా ఆ, ఏమంటారు ఆ, పెంచగలుగుతారు, ముందుకు తీసుకెళ్ళగలుగుతారు అనేది వంశపారపర్యం అనేది wealth health అన్నీ ఎట్లా కొనసాగించాలని మాట్లాడబోతున్నాము. తప్పకుండా ఇప్పటికైనా మీరు ఈ- మా వీడియో ఛానల్ని మీరు కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్కి లైక్ చేయండి, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మోస్ట్ ఇంపార్టెంట్లీ షేరింగ్లో మీకు ఇందులో నచ్చినవి, నచ్చనివి రెండు విషయాలు మా వీడియో పైన మీరు కామెంట్ చేస్తే, కామెంట్ రూపంలో తెలిపితే మేము ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయాలి, how we can improve అనేది మేము తెలుసుకోగలుగుతాము. మీ కుటుంబ సభ్యులు, ఫ్రెండ్కి అందరికీ పంపించండి, ఎంకరేజ్ చేయండి. బట్ ఈ కొత్త సంవత్సరం రాబోతున్న సందర్భంగా ఒక మంచి ఆరోగ్యవంతమైన సంపద అనుకూరించే ప్రయాణం సాగిస్తాము. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాము. మీ అందరి సహాయ సహాయ సహకారాలు ఎప్పుడు మా వెన్నంటే ఉంటాయనే ఉద్దేశంతో ఈ వీడియోని ముగిస్తున్నాము. Once again bhaavitaram video channel, thank you.